ఒకసారి నేను ఒక పర్సన్ను చూపెడతాను, ఒకసారి మీరే చెప్పండి. మరి నేను ఎమ్మెల్యే అందామా? ఒకసారి మీరే చూడండి తెలంగాణ ప్రజలారా, ఆయనను ఎమ్మెల్యే అందామా లేకపోతే మరేదైనా పేరు పెడదామా? ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, ఎమ్మెల్యేకి సంబంధించి మరి పేరు పెడదామా లేకపోతే ఇంకేదైనా పేరు పెడదామా అనేది ఒకసారి మీరే ఆలోచించండి. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, ఈయన పేరు ఎమ్మెల్యే అనే కంటే లలిత కళలు బయట పెట్టే వ్యక్తి అంటే బాగుంటదేమోనని నా అభిప్రాయం. ఒకసారి చూడండి, రసిక రాజా ఎమ్మెల్యే మహిళా నాయకురాలతో అసభ్య ప్రవర్తన, న్యూ ఇయర్ వేడుకలలో కేక్ పూసిన మానకొండూరు ఎమ్మెల్యే సత్యనారాయణ, మంత్రి పొన్నం పక్కనే కొనసాగిన ఆ సల్లపాలు పట్టించుకొని మంత్రి పొన్నం ప్రభాకర్, వీడియో వైరల్ కావడంతో గప్చుపు. మరో కార్యక్రమంలో అదే నాయకురాలితో బలవంతంగా చిందులేసిన ఆ సత్యనారాయణ, కొత్త ఎమ్మెల్యే తీరుపై సర్వత్రా విమర్శలు. ఇప్పుడు గతంలో బీఆర్ఎస్ కు సంబంధించిన ఓ ఎమ్మెల్యే ఉంటే ఓ ఆట ఆడుకున్నారు. మరి ఈయన పరిస్థితి ఏందా ప్రజలారా? ఒకసారి ఈయన పరిస్థితి ఏందో చెప్పురు మీరే. ఈయన ఎమ్మెల్యేనా, ప్రజల కోసం పనిచేయనీకి వచ్చిన వ్యక్తా, లేకపోతే చిందులేయడానికి వచ్చిన వ్యక్తా? మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీయే కదా, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన మీ నాయకుడు చేస్తున్న బహుకార్యం అండి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ఆ పెద్ద మనిషి. ఆ ఎమ్మెల్యే చిందులు, ఆయన కథలు, ఆయన లలిత కళలు ఒకసారి మీరు కూడా చూడుర్రి. మీకు చూపెడతా లలిత కళలు మీరు కూడా చూడాలి. మీరెందుకు మిస్ అవుతారు? మిస్ కావద్దు. ఒకసారి చూడండి ఆయన యొక్క లలిత కళలు, ఆయన లలిత కళలు ఏ స్థాయిలో ఉన్నాయో ఒకసారి మీరే చూడరు తెలంగాణ ప్రజలారా. ఈయన ఎమ్మెల్యే అట, ఈయన చిందులేసే తీరు, ఈయన బలవంతపు డ్యాన్సులు. ఇగో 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 ఈయన ఎమ్మెల్యే, ఇగో ఈ సాపు మీరు కనబడుతున్నాడా? ఒకసారి మళ్ళా చూపెడతా. ఇగో ఈయనరి, ఇగో ఈయననే, ఇగో ఈ పెద్ద మనిషి ఎమ్మెల్యే. పక్కనున్న ఈ మహిళా నాయకురాలితోని బలవంతంగా కూడా డ్యాన్స్ చేపించే ప్రయత్నం చేస్తాను మనం. ఆమె చేత బలవంతంగా డ్యాన్స్ చేపించే ప్రయత్నం చేస్తున్నాడు. ఆమె నేను చెయ్యను అని వెళ్ళిపోయినా కూడా చెయ్యి చూడు ఆయన. ఈయననేమంటారు ఇక మరి ఈ ఎమ్మెల్యేను ఏం చేద్దాం అంటున్నా నేను. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మరి ఎవరు ముఖ్యమంత్రి అయినా లేకపోతే ఆ పార్టీకి సంబంధించిన పక్కనే ఉన్న పొన్నం ప్రభాకర్ అన్న స్పందించాలి. ఇగో మరొకడైన బలవంతంగా చెయ్యి గుంజి మరి ఈయన ఇక్కడ కేకు పూస్తాడండి, కేకు పూసే ప్రయత్నం చేస్తాడు. ఇక మరి ఈ ఎమ్మెల్యేని ఏం చేద్దాం? ఆ మహిళ పట్ల అసభ్యకరంగా ప్రవర్తించిన ఆ ఎమ్మెల్యేను ఏం చేద్దాం?
ఒకసారి చూడు, కరీంనగర్ జిల్లా మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ సిగ్గు తప్పి ప్రవర్తించారు. ఏకంగా జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలితో తప్పుగా ప్రవర్తించారు. కరీంనగర్లో నిర్వహించిన కొత్త సంవత్సర వేడుకలలో సాక్షాత్తు రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ పక్కనే ఉండగానే ఈ ఘటన జరిగింది. మంత్రి పొన్నం ప్రభాకర్ కేక్ కట్ చేశాక వెనక వైపు నుంచి మానకొండూరు ఎమ్మెల్యే సత్యనారాయణ వచ్చారు. కేకు తీసుకుని తన ఎడమ వైపునున్న జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సత్యప్రసన్న చెంపపై కూడా పూశారు. ఆమె తప్పుకునే ప్రయత్నం చేసిన మరో చెంపపైన పూశారు. సాక్షాత్తు ఎమ్మెల్యే అయి ఉండి పార్టీ నాయకురాలతో అసభ్యంగా ప్రవర్తించడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. మరో కార్యక్రమంలో కూడా అదే నాయకురాలతో కలిసి ఎమ్మెల్యే స్టెప్పులు వేయించే ప్రయత్నం చేసిండు. మన భాషలో డాన్స్ అంటాం కదా, డాన్స్ లేపించే ప్రయత్నం చేసిండు. మానకొండూరు ఎమ్మెల్యే లలిత కళలు బయటపడుతున్నాయి. మానకొండూరుకు సంబంధించిన ఎమ్మెల్యే గారి యొక్క లలిత కళలు, ఈయన లలిత కళలు రసిక రాజా అన్నట్టుగా ఉన్నాయి అని రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఓ పక్కన మంత్రి పొన్నం ప్రభాకర్ పక్కనే ఉండగా, రాష్ట్రానికి సంబంధించిన మంత్రి పక్కనే ఉండగా వెనక నుండి వచ్చి మరీ కేకు తీసుకొని ఆ మహిళా నాయకురాలకు ఆమె వెళ్లిపోయే ప్రయత్నం చేస్తే ఎడమ చెంప పూసి మళ్ళీ తర్వాత కుడి చెంపకు కూడా పూసే ప్రయత్నం చేసిండు. అదే మహిళతోని మరో కాడ బలవంతంగా చేతి లాగి మరీ డాన్స్ చేపించే ప్రయత్నం చేసిండు ఈ రసికరాజా. మరి ఈ రసికరాజాని ఏం చేద్దాం? ఈ రసిక రాజాకు సంబంధించి ఏం చేద్దాం అని చెప్తున్నా నేను. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ సారు స్టారు, ఈయన లలిత కళలు చూసి అందరూ ముక్కున వేలు వేసుకుంటున్నారు. ఆ నియోజకవర్గ ప్రజలైతే ఎందుకురా ఈయన్ని గెలిపించిన, ఇన్ని లలిత కళలున్నాయా అనే ప్రశ్న లేవనెత్తిన పరిస్థితి కనబడతాను. ఇక కాంగ్రెస్ నాయకులకు సంబంధించి ఇంత అద్భుతంగా ఉన్నప్పుడు ఇక మరి ఏం చేద్దాం ఒకసారి మీరే ఆలోచించండి. సాక్షాత్తు ఆయన ఒక ఎమ్మెల్యే, ప్రజలకు పూర్తి స్థాయిలో అందరికీ తాను ఆదర్శంగా ఉండాల్సిన ఎమ్మెల్యే, తాను ఆ ఎమ్మెల్యే చేసిన పని చూసి ఆ తోటి పార్టీకి సంబంధించిన కార్యకర్తలే ముక్కున వేలు వేసుకునే పరిస్థితి వచ్చింది. ఒక ఎమ్మెల్యే అయి ఉండి, ఒక పదవిలో ఉండి తాను వ్యవహరించే తీరు ఇదా అంటూ మానకొండూరు ప్రజలు ముక్కున వేలు వేసుకునే పరిస్థితి వచ్చింది. ఓహో, మా ఎమ్మెల్యేలలో ఇన్ని కళలు ఉన్నాయా, ఈ రసికరాజు ఈ విధంగా కూడా ప్రవర్తిస్తాడా అంటూ కూడా సోషల్ మీడియాలో బ్రహ్మాండంగా చర్చ జరుగుతున్నది. ఈయన ఆట జోరు పాట మామూలుగా లేదండి బాబు తెలంగాణ ప్రజలారా. ఈయన ఆట పాట మామూలుగా లేదు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రసిక మహారాజుకు సంబంధించి హాట్ టాపిక్ ఇప్పుడు. తెలంగాణలో రసికరాజు మహా ఎమ్మెల్యేకి సంబంధించి మహిళా నాయకురాలతో అసభ్యంగా ప్రవర్తించడం ఏందా, అది పబ్లిక్ ప్లేస్ లో, పక్కన సాక్షాత్తు రాష్ట్రానికి సంబంధించిన ఒక మంత్రి ఉన్నాడు.
ఒకసారి మీరే ఆలోచించండి. గతంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఓ ఎమ్మెల్యే ఇట్లా వ్యవహరిస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా కోడైపోసింది. మళ్ళీ దాంతో పాటు ప్రస్తుత అధికార పార్టీకి సంబంధించిన నేతలు భయంకర ప్రెస్ మీట్లు పెట్టి కూడా ఏంది ఆ పద్ధతి అనే కాడికి ప్రశ్నించారు. మరి అలాంటిది ఈ పెద్ద మనిషిని ఏమంటారు అంటున్నా నేను. మహిళల పట్ల ఈ విధంగా నేనా ప్రవర్తించేది? అది మళ్ళా సాక్షాత్తు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మహిళా అధ్యక్షురాలామె. మీరే ఆలోచించండి ప్రజలారా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఎమ్మెల్యేను మీరు ఏమంటారు? మరి ఇలాంటి ఎమ్మెల్యేలు తెలంగాణ ప్రజలకు అవసరమా? ఇలాంటి ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో మనకు ప్రాతినిధ్యం వహించడం ఎంతవరకు కరెక్టు? మనం ఇలాంటి తప్పుడు ఎమ్మెల్యేలను గెలిపించుకొని తప్పు చేశామా? ఇలాంటి సన్నాసుల వల్ల ఆ నియోజకవర్గ యువతకు ఎలాంటి మెసేజ్ వెళ్తుంది? వాళ్ళు చేయాల్సిన పని ఏంది, చేయకూడని పని ఏంది అనేది గామాత్రం సోయలేదా అని ఆ నియోజకవర్గ ప్రజలు అంటుండే. నిన్న చాలా మంది చెప్తా ఉన్నారు వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించి, ఏందన్నా గీ దిక్కుమాలిన పని అని. ఇక గింతగానో ఎమ్మెల్యే చేరిపోయినాక మనం ఏం చేస్తారని నేనన్నా. మహిళల పట్ల ఒక గౌరవంతో, ఒక మర్యాదతోని, ఒక పద్ధతిగా వ్యవహరించాల్సిన తీరు ఉంటుందా? అది పబ్లిక్ ప్లేస్లో ఈ విధంగా ఆయన వ్యవహరిస్తున్నాడు. ఇక ఇంతకంటే దారుణం ఏముంటుందండి? రసిక రాజా ఎమ్మెల్యే, ఈయనకు తెలంగాణ ప్రజలు ఇచ్చిన బిర్రది. అరే న్యూ ఇయర్ వేడుకలలో ఆయన అట్లా సత్యనారాయణ అట్లా ఇట్లా, ఎందుకంటే పక్కనే మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న కూడా ఉన్నాడు. పాపం పొన్నం ప్రభాకర్ అన్న ఉద్యమ నేత ఎంత మంచోడు. ఆ పొన్నం ప్రభాకర్ అన్న పక్కనే ఉండి గిసొంటి పనులు చేసేటప్పుడు ఇక గిన్నె ఏం ఎమ్మెల్యే అన్నాం? మీరే ఆలోచించారు తెలంగాణ ప్రజలారా. గిసొంటోళ్ళ గురించి ఆ చేసిన పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఓకేనా? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గిసొంటి ఎమ్మెల్యేలు ఎట్లున్నారు, ఏం కథ అనేది ఇక మీకే వదిలేస్తున్నా. ఇక వీళ్ళ పరిస్థితి ఒకసారి మీరే ఆలోచించండి.